Hey guys, welcome back to my channel. This is day ninth or tenth. So almost మన ట్రిప్ కూడా ఎండ్కి వచ్చేసింది. లాస్ట్ ఫైనల్ టూ స్టాప్స్ ఉన్నాయి. ఆ ఫైనల్ టూ స్టాప్స్లో ఈరోజు మనం the most dangerous place అది ఆఫ్ రోడింగ్ Gudisa. సో మనం ఫస్ట్ స్టాప్ వచ్చేసి ఈరోజు Maredumilli తీసుకుంటున్నాం. Maredumilli టు Gudisa అయితే మన ట్రావెలింగ్ అయితే ఉంది ఈరోజు. So early morning seven o'clock from Lambasingi to గుడిసాకి అయితే స్టార్ట్ అవుతున్నాం. సో అవి మన క్యాంపింగ్ టెంట్స్, బైక్స్ అయితే అన్నీ ప్యాక్ అయిపోయినాయి. సో ఇక బయలుదేరడమే. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసామంటే డైరెక్ట్గా లంచ్ టైం వరకు Maredumilli అయితే వెళ్ళిపోతాం. సో ఇన్ కేస్ టైం ఉంటే Maredumilliలో జలతరంగిణి వాటర్ ఫాల్స్ ఒకటి విజిట్ చేస్తాం. ఇంకా లేదంటే డైరెక్ట్ Maredumilli లంచ్ టైం అయితే. నా బైక్ అయితే కంప్లీట్గా ప్యాకింగ్ అయిపోయింది. సో మేము స్టే చేసిన టెంట్స్ అయితే ఇవి.
Bye bro. Finally we are leaving Lambasingi. కానీ వెదర్ చూడు, ఫాగ్తో క్రేజీ ఉంది అసలు. ఫాగ్ చూడు ఒకసారి, బ్యూటిఫుల్ సీనరీస్ గైస్. లంబసింగి మొత్తం ఇలాగే ఫాగ్తో క్రేజీగా ఉన్నాయి అసలు ఘాట్ సెక్షన్ మొత్తం. మార్నింగ్ సెవెన్కి లేచి స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ టైం వచ్చేసి ఆల్మోస్ట్ నైన్ థర్టీ అయింది. బట్ అందులో మన సుధీర్ గారి బైక్ కూడా పంచర్ అయింది, back tyre. But two plus tyre కాబట్టి అలాగే సర్వైవ్ అయితే వెళ్తున్నాం ముందరకి. సో ఎక్కడైనా పంచర్ షాప్ కనబడితే పంచర్ చేసుకొని Maredumilliకి స్టార్ట్ అయిపోవాలి. We are still searching, but ఎక్కడ దొరకట్లేదు. సో ఇదన్నమాట లంబసింగి విలేజ్. సో ఈ విలేజ్ సరౌండింగ్స్లోనే మనకి అన్ని వ్యూ పాయింట్స్ అయితే ఉన్నాయి. సౌత్ ఇండియాలోనే coolest place Lambasingi. Complete ghat section ఉంది guys. Full traffic jam front side. Oh my god, ఎక్కడ చూసినా ట్రాఫికే ఉంది. కొట్ట మామ, లగెత్త లగెత్త కొట్ట.
ఈ స్పీడ్కి వెళ్ళా అంటే వెనకాల టైరు తిరుగుతుంది.
మనోడి బైక్ పంచర్ అయింది. ఈరోజు రీచ్ అవుతాము లేదో తెలీదు లాస్ట్ వరకు. సో పంచర్ షాప్ కనడంతో కనబడేంత వరకు మనం లిమిట్ స్పీడ్ని మెయింటైన్ చేసుకుంటూ రైడ్ చేయాలి. సో బ్యాక్ సైడ్ టైర్ అయితే మనోడిది పంచర్ అయిపోయింది. అది పరిస్థితి. రోడ్ కూడా దారుణంగా ఉంది, ఘాట్ సెక్షన్ అంతా. అండ్ మనం కూడా ఫ్యూల్ అయితే ఉంచుకోవాలి. ఫ్యూల్ ఒక సిక్స్టీ కిలోమీటర్స్ తర్వాత అయితే ఊహించుకుంటాను, ఎందుకంటే ఆల్రెడీ ఉంది మనతోని fuel. So completely hair pin bends turns అయితే ఉన్నాయి. సుధీర్గాడు చూడండి వాడి బండికి. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు కంప్లీట్ డీప్ ఫారెస్ట్, ఇది maredumilli forest అనమాట. సో ఇప్పుడు ఎంటర్ అవబోతున్నది. ఫస్ట్ ఇంకా మనకి వన్ ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ ఉంది ఇప్పుడు మేము ప్రజెంట్ ఉన్న ఏరియా నుండి Maredumilli విలేజ్. ఓకే బ్రోస్, మన వాళ్ళు అట్లా సిగ్నల్ అయితే ఇస్తారు చూడండి రోడ్ బాగాలేనప్పుడు. సో ఆ సిగ్నల్స్ని ఫాలో అయిపోవడమే. సో ముందు లీడ్ చేసేవాడిని మీదనే ఉంటుంది మొత్తం ప్రెజర్ అంతా. సో వాడి సిగ్నల్స్ మీదే డిపెండ్ అయి ఉంటారు బ్యాక్ సైడ్ ఉన్న రైడర్స్ అంతా కూడా. పచ్చని పొలాల మధ్యలో రైడ్ క్రేజీ అవుతుంది అసలు.
Losing time, I'm fading fast. I just wanna make it last. Try to let go of the past. I close my eyes, embrace the blast. Sleepless nights and headaches stack. Restlessness to hell and back. What's my purpose? What do I grab? A slippery surface, a heart attack. And sometimes you just gotta believe there's something that'll give you relief. There's something that'll have what you need, what you need. We're broken, it's tragic, we're not all elastic, but maybe there's magic, believe you could have it. And I know of sadness, the anxious and panic, the infinite vastness of all that is blackness. So tell me, oh, will you believe? So tell me, oh, will you believe? So tell me, oh, will you believe?
Maredumilli roads అన్నీ ఇలా అయిపోయాయి. ఓ my God, location ఇలా ఉంది. Maredumilli బోల్తే హై క్యా హై సబ్ दिख रहा नहीं, पुष्पा झुकेगा नहीं, बस वाला आ जा रहा. అమ్మా కొట్రా బాబు. ఏ ఆపురా మీ లత్కోర్ పంచాయతీ ఆపురి. అమ్మ ఒకటేసారి బ్లాక్ చేయకూరి, ఎవడన్నా ఒక్కొక్కటి చేయరు నీ అమ్మ. చేపల మార్కెట్లో అరుస్తున్నట్టు అరుస్తున్నారు బడుకోలారా. Wow, what a beautiful road guy. అసలు రోడ్ చూడు అమ్మ ఎంత బ్యూటిఫుల్గా ఉంది అమ్మ. ఈ రోడ్ల పైన సెవెంటీ ఎయిటీ ఎవడు మెయింటైన్ చేస్తారా? వన్ ట్వంటీ ఈజీగా క్రూజ్ చేయొచ్చు, వన్ ట్వంటీ వన్ ఫార్టీ కూడా ఈజీగా క్రూజ్ చేయొచ్చు ఈ రోడ్స్ పైన. ట్రాఫిక్ కూడా లేదు మామా. రోడ్ చూడరా మళ్ళీ ముందర బాగాలేదురా. ఇప్పుడే కదరా సంతోషపడుతుంది రోడ్డు బాగుందని, అప్పుడే మళ్ళీ వచ్చిందిరా నాయనా. ఆడ చూడు ఏంట్రా మామ మరి డీప్ ఫారెస్ట్ లోపలికి వెళ్ళిపోతున్నామేంటి మనము? మనం డే టైంలో ఇంత సుక్కలు చూస్తున్నామంటే నైట్ టైం వస్తే మాత్రం నరకమే లిటరల్లీ. డే టైం కాబట్టి మనం ఈ స్పీడ్ మెయింటైన్ చేస్తున్నాం, విజబుల్ ఉంది, విజన్ అట్లుంది మనకు ముందు కాబట్టి, లేదంటేనా సుక్కలే. వచ్చేసి రాజమండ్రి భద్రాచలం హైవే. యా ఇప్పుడు మనం టర్న్ తీసుకునేది పెద్ద హైవేనే కాబట్టి పెట్రోల్ పంప్స్ ఉంటాయి. టేక్ రైట్ మామ ఇక్కడ నుండి. ఏంటి మామ అందరు స్నానాలు చేస్తున్నారు ఇక్కడ, ఏంటో స్పెషల్ ఇక్కడ? ఇంకేదో జాతర టైప్ జరుగుతుంది పద. ఏంటి ఇది పార్కా లేదంటే జాతరనా ఏం అర్థమవుతలేదు. ఫైనల్లీ ఫైండ్ దీంతో కూడా ఫ్యూల్ లేదంట. ఏంది బ్రో మనకిది? చలో చూద్దాం ముందు ఇంకోటి. ఫ్రెండ్స్ రంపచోడవరంకి అయితే రీచ్ అయిపోయినా, బట్ నా బైక్లో ఫ్యూల్ అయితే అయిపోతుంది, అసలు ఏం లేవు. లాస్ట్ టూ త్రీ బంక్స్ అడుగుతూ వస్తున్నాం కానీ ఎక్కడ కూడా స్టాక్ లేదంట. ఫ్యూల్ ఉందో లేదో ఇక్కడ ఫ్యూల్ బ్లాక్లోనే వేసుకున్నాం వన్ లీటర్. ఫైనల్లీ మనం మైరా మారేడుమిల్లికి నైన్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాము. ఇలా అత్కొర కొడుకు చూడు ఎట్లా వచ్చింది ముందరికి బాడుకోవు, అంత సడన్గా వచ్చేవరకు ఆగమైంది అయ్యా. మస్తు ఉంటుంది మా ఫారెస్ట్ మాత్రం, ఇది క్రేజీ ఉంటుంది. రోడ్ బాగాలేదు టర్నింగ్లో జర చూసుకో. ఏంటి అమ్మా ఏం వస్తున్నాయిరా సడన్గా మామ, ఎందుకైనా మంచిది మనమే స్లో పోదాం రా. Only seven kilometres Maredumilli, but roads బాగా చేస్తారు. త్రీ ఇయర్స్ కంటే ఇప్పటికి చాలా అప్డేట్లో ఉన్నాయి రోడ్స్ అయితే. సో చేంజ్ అయితే కనబడుతుంది మనకి. So before three years back ride చేసిన నేను ఈ రూట్స్లో. చూసిండ్రు అసలు లొకేషన్ క్రేజీ ఉంది. Only three point eight kilometres to reach Maredumilli. ఎందుకు నేను Maredumilli ఇంతసారి మెన్షన్ చేస్తాను అంటే పెట్రోల్ పంప్ ఉంది గైస్, ఎందుకంటే మనం ఆల్రెడీ బ్లాక్లో వన్ లీటర్ ఎంచుకున్నాం. సో ఈ ఫ్యూల్ ఎంతవరకు వెళ్తుందో కూడా తెలియదు. సో జస్ట్ అలా బ్లైండ్గా వెళ్ళిపోతున్నా అంతే. సో బ్యాకప్ ఇవ్వడానికి మన వాళ్ళు ఇద్దరు ఉన్నారులే, టెన్షన్ లేదు. సో సోలోకి వస్తే మాత్రం ఇలాంటి రిస్క్లు మాత్రం తీసుకోవద్దు. లెఫ్ట్ సైడ్ పెట్రోల్ పంప్ ఉంది. దేవుడా పెట్రోల్ ఉండాలి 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 ఉంది పెట్రోల్ అయితే ఉంది. సో గాయస్ ఇక్కడ కూడా అవైలబుల్ లేదు మనకి కార్డ్ అనేది స్వైపింగ్, బట్ ఉన్న లిక్విడ్ క్యాష్ మొత్తం కూడా యూజ్ చేసేస్తున్నా.
Only nine litres fuel. ఈడైతే ఫుడ్ అయితే తిన్నాం ఫ్రెండ్స్. Maredumilli లో అయితే లంచ్ అయితే చేసేసాం. సో ఇక్కడ నుండి మనం లెఫ్ట్ తీసుకుంటే గుడిసాకి వెళ్దాం. ఇక్కడ నుండి ఫార్టీ వన్ కిలోమీటర్స్ ఉంది Gudisa hill station. One hour fifteen minutes time అయితే చూపిస్తుంది. సో ఈరోజు వెళ్ళి విజిట్ చేసి వచ్చిన వాళ్ళందరూ కూడా కాస్త నెగిటివ్గానే చెప్తున్నారు, లైక్ కొంచెం క్యాంపింగ్ టెంట్స్ అవి అలో లేవు అది ఇదని. సో చూద్దాం అక్కడికి వెళ్ళాక ఏమవుతుందో ఏంటో డీటెయిల్స్ నేను కూడా ఇస్తాను. ఎందుకంటే నేను లాస్ట్ చూసిన వీడియోస్లో అయితే ఇస్తున్నారని చెప్పి అయితే ఉంది, బట్ చూద్దాం. ఇందాక Maredumilli లో తిన్నాము, ఏదో చెక్కుముక్కి చికెన్ బిర్యానీ అంట, సూపర్ ఉంది అసలు. Actually one by I mean ఒకటే దాంట్లో ఇద్దరు తింటారంట, బట్ మేము అలాంటిది ఇద్దరు తినేది ఒక్కొక్కరు తినే ఒక్కొక్కరు తినేసాం. నేను చందు, మనోడేమో వెజ్ తినేసిండు. ఇంకా తినేసి అక్కడికి నైట్కి ఫుడ్ వాటర్ ఒక ఫైవ్ లీటర్స్ వాటర్ అవన్నీ క్యారీ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్లో ఏవి అవైలబుల్ ఉండవు, అలో చేస్తారో లేదో కూడా తెలియదు. అలో చేయకుంటే అదే సరౌండింగ్స్లో చూసుకొని ఇక పడుకోవడమే, క్యాంపింగ్ టెంట్ వేసుకొని. ఈ రైడ్లో ఒడిస్సా స్టేట్లో టూ టైమ్స్ రైడ్ చేసినట్టు అవుతుంది మనకి మొత్తం. ఎందుకంటే ఒడిస్సా టు మళ్ళీ ఆంధ్రాలోకి మళ్ళీ ఎంటర్ అయితే మళ్ళీ ఒడిస్సాలోకి ఆ విధంగా. సో ఒడిస్సా బార్డర్స్ని అయితే టచ్ చేసాం టూ టైమ్స్. చలో, సో ఇది గుడిసెకి వెళ్ళే రూట్ అయితే ఇట్లా ఉంది. కంప్లీట్లీ డీప్ ఫారెస్ట్లో గోయింగ్. వెహికల్ అయితే వస్తుంది మనకు ఆపోజిట్, కన్ఫర్మేషన్ అయితే అయిపోయింది ఇదే రూట్ అని. రోడ్ ఎంతవరకు ఎలా ఉందో తెలియదు. ఇంకొక సెవెంటీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది. ఇక్కడైతే అందరూ స్నానాలు అవి ఇవి అయితే చేసుకుంటున్నారు. రివర్ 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 అమ్మా దీని అమ్మ జీవితం అంతా ఆఫ్ రోడ్ ఉన్నట్టుంది. ఇంకా ఇలా అయితే కష్టం రా బాబు. I think మనం ఒడిస్సాలోకి ఎంటర్ అయ్యామేమో అని చెప్పి అనుకుంటున్నా. సో రోడ్ అయితే ఎలా ఉంది, ఆ బ్రిడ్జ్ కంటే ముందైతే ఆంధ్ర, బట్ ఇతర కూడా ఆంధ్రానా లేదంటే ఒరిస్సానా చిన్న కన్ఫ్యూజన్ అయితే ఉంది. బట్ రోడ్ మొత్తం ఇలాగే సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉందంటే మాకు ఇక చెంబుల్ కూజా అయితే ఇక. అంటే ఎందుకు వెళ్ళనీయట్లేదు? ఏ ప్రాబ్లం ఏమైంది?
ఏంటండి?
ప్రాబ్లం ఏమైంది?
ప్రాబ్లమా? పైన ఫైర్ క్యాంప్ వేసి మంట పెట్టి తగలబెట్టేస్తున్నారండి. తర్వాత మందాగేసి ఇలాగా
సీసాలు అవన్నీ పడేస్తున్నారేమో.
సీసాలు ఇష్టానుసారంగా పగలగొట్టేయడం అలా చేస్తున్నారని చెప్పి ఫైవ్ మంత్స్ అవుతుందండి.
ఓకే,
నైట్ అంతా ఆపేసారు. నైట్ క్యాంపెయినింగ్ లేదు పైన.
మార్నింగ్ ఫోర్కి పంపిస్తారా ఇక్కడిని?
మార్నింగ్ త్రీకి అండి, త్రీకి పంపిస్తారు.
త్రీ
అక్కడ క్యాంపెయినింగ్స్ ఉంటాయి. అక్కడ టెంట్ ఉంటే అక్కడ వేసుకోండి క్యాంపెయినింగ్.
సేఫేనా అది? అది సేఫేనా?
సేఫ్ అండి, ప్రొటెక్షన్తోనే ఉంటుంది మొత్తం.
సో లేదంట పైకి వచ్చేసాయి. సో అదనమాట సంగతి. సో నైట్ హాల్ట్ అయితే ఇక్కడే ఇస్తున్నారు మనకి. ఇంకా మనకి ఇక్కడ నుండి ఫోర్టీన్ టు సిక్స్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకు ముందే ఆపేశారు. సరే క్యాంపింగ్ అయితే వేసుకుందాం. ఇక్కడ మనకు చిన్న వాటర్ క్రాసింగ్ ఉంది. సో వాటర్ క్రాసింగ్ అయిపోగానే మనకి లెఫ్ట్లో కనబడుతుంది క్యాంపింగ్ సైట్ ఇక్కడే. సో ఇక్కడైతే హాల్ట్ అయితే ఇస్తున్నారు ఉండమని. సో ఫ్రెండ్స్ చూస్తారు కదా మా లంబసింగి టు గుడిసా ట్రావెల్ జర్నీని. సో ఆల్మోస్ట్ మేము ఇక్కడికి రీచ్ అయ్యే వరకు ఫోర్ థర్టీ టైం అయితే అయింది. యాక్చువల్లీ కొన్ని కొన్ని పరిస్థితులు యాక్చువల్లీ మేము టూ ఓ క్లాక్ వరకు రీచ్ అవుదాం అనుకున్నాం, కానీ మనోడిది బైక్ పంచర్ అవ్వడం వల్ల అక్కడ లంబసింగిలోనే ఆల్మోస్ట్ టెన్ టెన్ థర్టీ అయింది స్టార్ట్ అయ్యే వరకు అన్నీ చూసుకొని. సో అది కాక రోడ్డు కూడా బాగాలేదు మధ్యలో, సో అది కూడా ఒక డిస్టర్బెన్స్. సో ఫైనల్గా అయితే వచ్చాం. బిఫోర్ ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ ముందే మనల్ని అయితే ఆపేశారు. లైక్ గుడిసాకి వెళ్ళే చెక్ పోస్ట్ అయితే ఉంది. సో అక్కడ నైట్ టైం అయితే క్యాంపింగ్ టెంట్స్ అయితే వేసుకోవడానికి పర్మిషన్ అయితే ఇవ్వట్లేదు లాస్ట్ ఫైవ్ మంత్స్ నుండి అని అన్నారు. సో ఇక మేము ఇక వేరే ఛాన్స్ లేక వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఈ ప్లేస్లోనే మేము క్యాంపింగ్ టెంట్స్ అయితే వేసుకున్నాం. నా బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా. సో ఇక్కడే ఇక ఈరోజు నైట్ అయితే స్టే చేస్తున్నాం. సో రేపు ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి అలా లేచి వెళ్ళి విజిటింగ్ చేసి అక్కడ నా వ్యూస్ అవన్నీ చూపిస్తాను. సో ఈ వ్లాగ్లో అయితే ఇంతే. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. సో క్లోజ్ చేసే ముందు మీకు చూపిస్తాను నేనున్న ఏరియా ఎలా ఉందో, లైక్ అట్మాస్ఫియర్. సో ఇక్కడనేమో పక్కన చిన్న వాగు లాంటిది అయితే వెళ్తుంది. చాలా ప్యూర్ అంటే ప్యూర్ ఉన్నాయి వాటర్ అసలు, అంటే లైక్ క్రిస్టల్ క్లియర్ వాటర్ ఉన్నాయి. అండ్ ఇదంతా కూడా ఇంకా ఇది కంప్లీట్ అవ్వలేదు, ఒక రిసార్ట్ టైప్ అయితే కడుతున్నారు. సో అదే ప్లేస్లో మేమైతే ఇక్కడ క్యాంపింగ్ టెంట్స్ అయితే వేసుకున్నాం. అండ్ ఈ ప్లేస్లో బైక్స్ అయితే ఆపుకున్నాం, చైర్స్ అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేసినాం. అండ్ నైట్కి బోన్ ఫైర్ వేసుకోవడానికి స్టిక్స్ని కూడా మొత్తం కలెక్ట్ చేసుకున్నాం. ఇక అంతే, ఇంకా నైట్కి మంచిగా బోన్ ఫైర్ వేసుకొని ఇక డిన్నర్ వేసేసి త్వరగా పడుకుంటాం, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి లేచి విజిటింగ్కి వెళ్ళాలి కదా. సో అదనమాట సంగతి. గుడ్ సైడ్ రేపు ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ఇంతటితో వ్లాగ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్ వెళ్దామండి. Then bye bye, see you and like comment అస్సలు మర్చిపోకండి. సో కొత్తగా ఎవరైనా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. So bye bye guys, see you again.